మాత్రే నమః. ఓం గం గణపతి నమః. దీపారాధన చేసేటప్పుడు నియమాలు తెలుసుకుందాం. ప్రమిదలో దీపాన్ని వెలిగించడానికి వేరే చిన్న ఒత్తిని కానీ హారతి కర్పూరాన్ని కానీ వెలిగించి దానితో ప్రమిదలో ఉన్న దీపాన్ని వెలిగించాలి. ఇవన్నీ రోజు చేయడం కష్టంగా భావిస్తే రోజు మామూలు దీపం వెలిగించి పర్వటి రోజులు సెలవుల్లో రోజులైనా సరే ఈ విధంగా పాటించండి. దీపారాధన ఎప్పుడూ ఒక ఒత్తితో చేయకూడదు, అది అశుభ సూచకం. కనీసం 2 ఒత్తులైనా వేయాలి. అనగా 2 ఒత్తులను కలిపి వేయాలి, విడివిడిగా కాదు. 2 జ్యోతులు వెలిగించడానికి చెప్తారు. అయితే ఒంటి దీపం అనేది వెలిగించరాదు. దీపారాధనకి ఆవు నెయ్యి ఉత్తమం, తర్వాత నువ్వుల నూనె. దీపం వెలిగించాక ప్రమిదకు గంధం కుంకుమ పెట్టి పువ్వులు సమర్పించాలి. సర్వదేవతా స్వరూపమైన ఈ దీపానికి నమస్కరించుకోవాలి. చిన్న బెల్లం ముక్క కానీ పటికి బెల్లం కానీ ఏదో ఒక పండు కానీ లేదా అందుబాటులో ఉన్నది దీపానికి నివేదన చేయాలి.